ఇది రెండున్నర ఎకరాల సైడ్ అండి. ఇది ఈ పోల్ ఉంది కదా, ఈ వరము, ఈ వరం దగ్గర నుంచి ఈ రెండు మళ్ళు, ఇది ఒక మడి, దీని కింద ఒక మడి. ఆ పొలం ఉంది కదా, ఆ పొలము, మళ్ళీ ఆ చెట్టు మామిడి చెట్టు అది, మళ్ళీ ఇంకొక పోల్ ఉందా, ఆ పోల్ దగ్గర నుంచి ఇట్లా స్కేర్ బిట్ ఉంటుంది. ఇది రెండున్నర ఎకరాలు. ఇందులో రెండు ఎకరాలు పొలం వస్తుంది, ఒక ఇరవై గుంటలు ఇట్లా చిలక వస్తుంది. ఇది కంది చేను వేశారు. రెడ్ సాయిల్ భూమి. మనకు ఇది వరంగల్ హైవేకి పది కిలోమీటర్ ఉంటుందండి. పది కిలోమీటర్ దూరంలో ఉంది. మన డాంబర్ రోడ్ బీటీ రోడ్ నుంచి అయితే ఒక రెండు కిలోమీటర్ లోపలికి రావాలి. రేట్ వచ్చేసి తక్కువ రేట్లో ఉంది ఇది. ఇలా వాడు బండి ఉంది, బండి అయితే వస్తుందండి, బైక్ అయితే వస్తుంది, టూ వీలర్ అయితే వస్తుంది, కార్ అయితే రాదు అందులోకి. సాఫ్ చేసుకోవాలి రోడ్డు. నేను ఇది లోపలికి వచ్చి తీస్తున్నా. రోడ్ అయితే అదే అండి. ఆడ బైక్ ఉంది, ఆ మనిషి ఉన్నాడు, అక్కడైతే రోడ్ అది. ఆ రోడ్ కూడా చూపిస్తాను చూడండి. ఆ పోల్ వరకు, ఆ పోల్ నుంచి ఆ చెట్టు ఉంది కదా, అది మామిడి చెట్టు, అది ఆ చెట్టు దగ్గర నుంచి ఈ నాలుగు మళ్ళు వస్తుందండి. ఇది ఒకటి, దీని కింద ఒకటి ఉంది, ఇవి రెండు, మొత్తం రెండు ఎకరాలు. ఇది ఇరవై గుంటలేమో చిలక వస్తుంది ఇలా. మొత్తం రెండు ఎకరాల ఇరవై గుంటల సైడ్ ఇది. బీటీ రోడ్ నుంచి అయితే రెండు కిలోమీటర్ లోపలికి రావాలి. కారు వచ్చే యాక్సెస్ ఉంది కానీ కాకపోతే ఇప్పుడే చెట్లు ఉన్నాయి, అది సాఫ్ చేసుకోవాలి. బైక్ అయితే వస్తుంది. ఇది జనగాం జిల్లాలో ఉంది. వరంగల్ హైవేకి పది కిలోమీటర్ లోపలికి రావాలి.
ఇది రోడ్డు. ఇలా బైక్ అయితే వస్తుంది, కార్ కొద్దిగా ఇట్లా తాకుతుంది. చెట్లు ఇట్లా సాఫ్ చేసుకోవాలి. సాఫ్ చేసుకుంటే కార్ కూడా వస్తుంది ఇక్కడ వరకు.